ఫ్రెండ్స్, ఈరోజు సిటీ మాల్లో డిస్కౌంట్స్ 1+1 buy 2+1 ఎలా ఉన్నాయో చూద్దాం. డిస్కౌంట్లు ఎలా ఉన్నాయో ఒకసారి పరిశీలిద్దాం. ఏమేమి ఉన్నాయో కూడా ఒకసారి చూద్దాం. ఇక్కడ ఫస్ట్ క్రాప్ ఆరెంజ్ కుకీస్ అంట. ఇవి వచ్చేసి ఒకటి కొంటే ఒకటి free. First Crop, Britannia, Parle, ITC, Anvik. అలాగే ఇక్కడ Britannia Good Day same as buy one get one free. అయితే ఇవి బిగ్ ప్యాక్స్ అనమాట, కొంచెం మీడియంగా బిగ్ ప్యాకెట్స్గా ఉన్నాయి. వీటికి 1+1 పెట్టారు. కాస్ట్ వచ్చేసి మామూలుగా 150 రూపీస్ ఉంది. ఇక్కడ 135 రూపీస్ ఇస్తే సరిపోతుందంట. ఇది బిగ్ ప్యాక్ వర్తిస్తుంది కావాలా, మనీ లెస్ చేశారు ఇక్కడ ఇందులో. అట్లాగే ఇక్కడ వచ్చేసి పార్లే కంపెనీ వాళ్ళది న్యూట్రీ క్రంచ్ అని చెప్పేసి డైజెస్టివ్ పార్లే బ్రాండ్. ఇది మనకు buy one get one free దొరుకుతుంది. బిగ్ ప్యాక్, ఇది కూడా big pack. High fibre, source of iron, vitamins and minerals. ఈ పిల్లలు కానీ పెద్దలకు కానీ అందరికీ చాలా చక్కగా ఇష్టంగా తింటారు. విత్ మిలెట్స్ కూడా ఉందంట. ఇక్కడ చూసారా, విత్ మిలెట్స్. ఇక్కడ ఏమున్నాయో చూద్దాం ఒకసారి. చక్కగా పొందికగా అన్ని ర్యాక్స్లో మనకి biscuit items, food items, chocolates ఇట్లా అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఏంటో ఒకసారి చూద్దాం. Britannia Bourbon buy two get one free. ఇది కూడా కొంచెం మీడియం సైజులో పెద్ద ప్యాకే. ఇవన్నీ ఆల్మోస్ట్ పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడేమో Britannia Good Day buy one get one free. ఇంకా ఫ్రీగా ఏమేమి ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ క్యాడ్బరీ వాళ్ళది చాకో బేక్స్ ఉన్నాయి. ఎస్, చాకో బేక్స్ ఇవి buy two get one free. ఇక్కడ రెండు కొంటే ఒకటి ఫ్రీ అంట. ఇది కూడా ప్యాకెట్ మీడియంగానే ఉంది. Choco Bakes, Cadbury's company.
అలాగే ఇక్కడ ఓట్స్ ఉన్నాయి. ఓట్స్ ఏంటో చూద్దాం ఒకసారి. ఇవి కూడా పాలల్లో వేసుకొని తింటే మంచి బలవర్ధకమైన ఆహారం. బయట రెండు కొంటే 109 రూపాయలు పడుతుందంట. అదే ముసేలి ప్యాకెట్ అయితే కనుక 149, half KG muesli, First Crop muesli. ఇక్కడే ఓట్స్ రెండు కొంటే ఒకటి, అట్లా ఏం కాదు కానీ రెండు కొంటే 109 రూపాయలు, 109. ఇది కూడా హాఫ్ కేజీ. ఇక్కడ వచ్చేసి డాబర్ హనీ ఉంది. ఈ Dabur honey squeezy 1+1, 225 grams, MRP 249 rupees అయితే మనకి 218కే వస్తుందని చెప్తున్నారు. ఇదండి స్క్వీజీ ప్యాక్. ఇక్కడ వచ్చేసి కేజీ ప్యాకెట్స్ ఉన్నాయి డాబర్ వాళ్ళవి. ఇది 394 రూపీస్. యాక్చువల్లీ 495 రూపీస్ది లెస్ చేసి మనకి 394కి ఇస్తున్నారు కేజీ డాబర్ హనీ. కిచెన్లో సంబంధించి ఇక్కడ మనకి Brooke Bond green label, red label, Three Roses, అట్లాగే ఇవి 314 రూపీస్ అంట. Red Label tea natural care half KG ఇది 335 రూపీస్కి 314కి ఇస్తున్నారు ఇక్కడ. అట్లాగే లిప్టన్ కంపెనీ వచ్చేసి
అదే లేదు, అది ఎప్పటి నుంచో లేదు.
149 rupees, MRP 170 rupees, మనకు లెస్ చేసి 149
మిల్కీ బార్ అది కూడా లేదా?
ఇక్కడ ఈ ప్యాకెట్.
లేస్ ఇదే కదా.
అలాగే ఇక్కడ ఇంకా చాలా చాలా రకాలు ఉన్నాయి. ఇంకా మనకి లెస్ అంటే డిస్కౌంట్లో ఇంకేముంటాయో చూద్దాం, తక్కువ రేట్స్లో ఏముంటాయో చూద్దాం. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ క్రాప్ బటర్, ఇవి big packet is 109. Butter biscuits KG ఇచ్చి 109కి ఇస్తున్నారు ఇక్కడ వచ్చేసి.
7993.
ఇక్కడ వచ్చేసి buy two get one free అంటున్నారు. ఇదేంటో చూద్దాం ఒకసారి.
సరే సరే.
Yippee masala Top Ramen Nissin Geeki buy two get one free. ఇక్కడ వచ్చేసి Maggi masala noodles buy two రెండు కొంటే 20 రూపాయలు లెస్ అనమాట, 20 rupees less Maggi masala noodles. అట్లాగే ఇక్కడ వచ్చేసి ఫస్ట్ క్రాప్ వాళ్ళది noodles buy one get one free plus atta noodles కూడా సేమ్ అంతే. ఈ ప్యాకెట్స్ ఇవి. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి hot sweet ketchups half KG 115 rupees ఉంది. ఆ 115 రూపీస్ సేవ్ అంటున్నారు. ప్రైసెస్ వచ్చేసి MRP 230 rupees, buy two buy one get one free. Offer price only 115 rupees. Hot and sweet tomato sauce. ఇక్కడ వచ్చేసి టమాటా కెచప్ అంటున్నారు, buy one get one free, 35 rupees offer tomato ketchup. ఇవి వచ్చేసి కేజీ, ఇది కూడా కేజీ ప్యాకెట్స్కి వర్తిస్తుంది అనమాట. ఓకే, subscribe చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ subscribe. మరో మంచి వీడియోతో మీ ముందుకు వద్దాం. Thank you.